Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: సౌలు కుమారుడైన యోనాతాను ఎవరిని తన ప్రాణ స్నేహితునిగా భావించాడు? ఆప్షన్ ఏ దావీదును, ఆప్షన్ బి సమూయేలును, ఆప్షన్ సి సొలొమోనును, ఆప్షన్ డి సంసోనును. సరియైన జవాబు దావీదును. దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతని ప్రేమించెను. ఇది సమూయేలు మొదటి గ్రంథము 18వ అధ్యాయము 1వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 14వ వచనం. Have a nice day.